ఒకటి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీబి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు యాడెల్ ఎస్పీ ఎవీఆర్బి ప్రసాద్ సూచనల మేరకు రామచంద్రాపురం బి రఘువీర్ పర్యవేక్షణలో మన్నపేట రూరల్ సిఐపి దొరరాజు ఆధ్వర్యంలో రాయవరం పోలీసు వారికి రాబడిన సమాచారం ప్రకారం ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం రాయవరం సిడి సురేష్ బాబు వారి సిబ్బంది సహాయంతో ముద్దాయి అయిన తోరాటి సాయి వరప్రసాద్ తండ్రి రాము ముత్యాలమ్మ గుడి వీధి నల్లమిల్లి గ్రామం రంగంపేట మండలం అనువానిని రాయవరం గ్రామం మహేంద్రవాణ రోడ్లో పాత పి గ్యాస్ గోడౌన్ వద్ద అదుపులోకి తీసుకుని రాయవరం పోలీస్ స్టేషన్ కేసులో రాయవరం గ్రామంలో పొలమ్మ పుట్టవద్ద గల శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయములో అమ్మవారి మెడలో ఉన్న బంగారపు మంగళ సూత్రం దొంగతనం జరిగిన కేసులో మరియు బిక్కవోలు పోలీస్ స్టేషన్ పందలపాక గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎందు దొంగిలించబడిన వెండి కిరీటము బెండి చెవులు స్వాధీనపరచుకుని అరెస్టు చేసి జీఎఫ్సీఎం కోర్టు అనపర్తి వారి వద్దకు పంపినారు నేరం జరిగిన నలభై ఎనిమిది గంటల్లో కేసులు ఛేదించిన మండపేట రూరల్ సీఏ గారిని రాయవరం సి డి సురేష్ బాబుగారిని జిల్లా ఎస్పీ అభినందించారు ఈ సందర్భంగా రాయవరం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా ప్రతి చిన్న దేవస్థానంలో కూడా కమిటీ వారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని వేసవికాలం సెలవులు కారణంగా వేరే ఊర్లోకి వెళ్లే సమయంలో పోలీస్ వారికి తెలియపరచాలని తద్వారా మా గ్రామాల్లో బీట్లు నిర్వహించి దొంగతనాలు నివారించుటకు అవకాశం ఉంటుందని ప్రతి షాపు వారు కూడా ధన సెంటీమీటరు కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము మార్చి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో రాయవరం మండలం అన్నపూర్ణ కాశీ అమ్మవారి గుడిలో పన్నెండు పన్నెండున్నర గారు ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అమ్మవారి యొక్క శతమానాలు దొంగిలించినట్లుగా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి వెంటనే ఉన్నతాధికారులకు తెలియపరిచి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మండపేట రోడ్ల సిఐ గారు అయిన శ్రీ పి ధరరాజ్ గారు మరియు మా సిబ్బంది మరియు మా ఆధ్వర్యంలో ఈ దీని గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది వెంటనే ఆ గుడి వద్దకు వెళ్లి సంబంధిత సిసి ఫుటేజ్ ని కలెక్ట్ చేసుకోవడం ఆ ఫుటేజ్ ఆధారంగా ముందుకు సాగుతూ బలభద్రపురం వైపు ఇటువైపుగా రంగంపేట వైపుగా ఈ సిసి ఫుటేజ్లన్నీ పరిశీలించడం జరిగింది అయితే ఈ ముద్దాయి నల్లమి గ్రామానికి చెందిన సౌరేటి సాయివార ప్రసాద్గా గుర్తించడం జరిగింది ఆ ముద్దయి గురించి ఎంక్వైరీ చేస్తుండగా ఈ రోజు మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మహేంద్రవాడ రోడ్ హెచ్పి గ్యాస్ కంపెనీ వద్ద అనుమానితంగా కనబడడం జరిగింది అంటే అతని పట్టుకుని విచారించగా అతను ఈ దొంగదనం చేసినట్లుగా అంగీకరించినాడు అయితే అతను దీంతో పాటు గతంలో కూడా అతనికి దొంగదనాలు చేసే అలవాటు ఉంది మన రాయవరం పోలీస్ స్టేషన్ లో గతంలో ఎనభై ఐదు బై ఇరవై మూడు క్రైమ్ నెంబర్ లో సోమేశ్వర స్వామి సోమేశ్వరం గుడి వద్ద కూడా బాపనమ్మ అమ్మవారి గుడి ఆ గుడి కూడా దొంగదనం చేసి గతంలో వచ్చిన నేర ప్రవృత్తి ఈయనకుంది అయితే ఇంకా ఏమైనా దొంగదనాలు చేసేవాని అతను విచారించగా ఈ నెలలో ఒకటో తేదీన ఉదయం పది గంటల ప్రాంతంలో పందలపాక విలేజ్ లోని బెక్వల మండలం పందలపాక విలేజ్ లో ఒక కాలోగట్ పక్కన ఉన్న వెంకటబాబు గుడి వద్ద ఒక వెంకటేశ్వర స్వామి యొక్క ఆ కిరీటాన్ని మరియు రెండు చెవుల కవచాలను కూడా దొంగలించడం జరిగింది అతను కూడా అది కూడా అతను వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది మొత్తం రికవరీ చేసి ప్రస్తుతం రిమాండ్ పంపించడం జరిగింది ఈ రెండు ఈ కిరీటం వచ్చినప్పటికీ పన్నెండు వందల తొంభై గ్రాములు ఉంది ఇది దీని వ్యాలీ సుమారు లక్ష పదివేల లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది అలాగే నాలుగు గ్రాములు అమ్మవారికి అవసర శతమానాలని రికవరీ చేయడం జరిగింది ఈ రెండింటి మీద రెండు కేసులపై ఇతన్ని ప్రస్తుతం రిమాండ్ పంపడం జరుగుతుంది ఈ సందర్భంగా రాయవరం మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఏదైతే చిన్న దేవాలయాలు ఉన్నా సరే ప్రతి దేవాలయానికి కూడా సీసీ పూడలు ఏర్పాటు చేసుకోవడం అలాగే ప్రతి షాపులకి చాలా షాపుల వద్ద సిసి కెమెరాలు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది దయచేసి అవి రోడ్లు కవర్ చేసే విధంగా మీ కెమెరాలను ఏర్పాటు చేసుకోండి అలాగే ముఖ్యమైన ఫోటోలు అన్ని చోట్ల కూడా సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసుకునేలాగా ఈ ఏవైతే ఈ వర్త సంఘాలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రోడ్లపై సీసీ కెమెరాలు ఇదే ఏర్పాటు చేసే విధంగా తోడ్పడాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే ఈ ఈ ఎండాకాలంలో అందరికీ కూడా స్కూల్కి అన్నిటికీ కూడా సెలవులు ఇచ్చి ఇంటి దగ్గర ఉంటారు అందరూ ఊర్లు వెళ్ళడం అవి జరుగుతూ ఉంటాయి ఇంటికి తాళాలు వేసుకుని ఊళ్ళో వెళ్తున్నప్పుడు దయచేసి పోలీస్ స్టేషన్కి తెలియపరచండి అలాగే ఏమన్నా సూచనలు ఉన్నా ఎవరన్నా అనుమానితంగా తిరిగినా ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్కి తెలియపరచాలి ఈ ఎండాకాలం ఎక్కువగా దొంగతనాలు జరిగే అవకారం ఉంటుంది కాబట్టి అందరూ ఊళ్ళెళ్ళే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ కూడా దీని మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి ఏమన్నా సమాచారం అంటే పోలీస్ స్టేషన్కి తెలియపరచడం కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరచుకుంటాం